Welcome to G V news. Kurnool జిల్లా కల్లూరు మండలం లక్ష్మీపురం గ్రామం జగన్నాథగట్టు వద్ద ఉన్న టిడ్కో గృహాలకు ఎదురుగా గ్రీన్కో కంపెనీ సిఎస్ఆర్ నిధులతో క్రికెట్ స్టేడియం మరియు క్రికెట్ కాంప్లెక్స్ను నిర్మించుటకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించిన మంత్రి టీజీ భరత్. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, పత్తికొండ MLA K E Shyam Babu, Emmiganur MLA Jayanageswar Reddy, KUDA chairman Somisetti Venkateswarlu పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ క్రీడా అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని మంత్రి టీజీ భరత్ అన్నారు.
ఇక్కడ హైవే దగ్గరలో మనకి మంచి ల్యాండ్ దొరకడము, ఇక్కడ స్టేడియం రావడము, ఎదురుగా టిడ్కో హౌసెస్ ఉన్నాయి. దాదాపు పదివేల కుటుంబాలు రాబోతాయి ఇక్కడ. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత this will be a great asset అండి. ఎందుకంటే టిడ్కో వాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళకు కూడా ఎక్కువ శాతం మా కర్నూలు నియోజకవర్గం వాళ్ళకి ఇక్కడ ఉంటారు టిడ్కో హౌసెస్లో. పాణ్యంకి ఎక్కువ డెవలప్ అయింది అని చాలా మంది అనుకుంటుంటారు. బట్ ఇది కర్నూలు డిస్ట్రిక్ట్, అక్క చెప్పినట్లు కర్నూలు డిస్ట్రిక్ట్ కి ఒక మార్క్ అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు కర్నూలు నియోజకవర్గంకి వస్తే ప్రాపర్ అంటే థర్టీ త్రీ వార్డ్స్ ప్రాపర్. పక్కన ఇట్లా పోతే కోడుమూరు, ఇట్లా పక్క పోతే పాణ్యం. సో డెవలప్మెంట్, మేజర్ డెవలప్మెంట్ సరౌండింగే జరుగుతుంది. ఎ- ఎట్లయినా సరౌండింగ్ డెవలప్ అయితే ఆటోమేటిక్. ఇప్పుడు ఈరోజు స్టేడియం అంటే కర్నూలు వాళ్ళు రారాదని ఏం లేదు కదా. పాణ్యము పాణ్యంలో ఉందంటే అందరు వస్తుంటారు పక్కనే మనకి. So it is a big asset for కర్నూలుకి అనుకోండి, ఇక్కడ డిస్ట్రిక్ట్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇదే కాకుండా కోడుమూరులో కూడా మన చిన్ని గారు వచ్చినప్పుడు కూడా, ఎంపీ గారు అక్కడ కూడా స్టేడియంస్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తున్నారు. సాయిబాబా ట్రస్ట్ దాని దగ్గర ఉండేది ఎట్లయినా ఆల్రెడీ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. సో స్పోర్ట్స్ అనేది it's very important. మీ అందరికీ తెలుసు, ఎప్పుడు చెప్తుంటాం, స్పోర్ట్స్ లో పర్ఫెక్ట్ గా ఉండే వాళ్ళు లైఫ్ లో చాలా డిసిప్లిన్ అనేది గ్రో అవుతుంటుంది. సో ప్లాంట్ ఇక్కడ రాబోతా ఉంది కాబట్టి we should be thankful for that it is coming in Kurnool district or combined Kurnool district లో. అండ్ మనకి రికార్డ్స్ లో ఉండిపోతుంది. అంటే ఎప్పుడైనా ఎక్కడైనా అంటే కర్నూలు డిస్ట్రిక్ట్ లో పాణ్యంలో ఇక్కడ వచ్చిందని చెప్పి రికార్డ్స్ లో ఉంటుంది కాబట్టి ఇది రియల్లీ హ్యాపీ మూమెంట్ అండి. ఇది కాకుండా ఇండస్ట్రియల్ జో జోన్ లో ఇండస్ట్రీస్ చాలా వస్తున్నాయి.
అది హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ ఉంది. ఒకటే నేను ఎప్పుడు చెప్తానంటాను, మా ఓర్వకల్లోకి తేవాలంటే ఒక కాళ్ళు పట్టుకోవడం తప్ప అన్నీ చేస్తున్నాం మేము. వాళ్ళకి ఇండస్ట్రీ ఇక్కడికి రావాలంటే అంత ఆషామాషి కాదు కదా. ఇక్కడ ఏం పోర్ట్ లేదు, ఏం లేదు. ఎంత కష్టపడుతున్నాం అనేది నాకు తెలుసు. It is అంటే మనకు అన్ని అనుకూలము. చంద్రబాబు గారు లాంటి బ్రాండ్ ఉండడము, ఆయనను చూసి ఆల్రెడీ పెట్టుబడులు రావడము, దాంట్లో మనము ఓర్వకల్ని ప్రొజెక్ట్ చేసుకొని అయినంత, ఎందుకంటే it is a land lock. లోపల మనకేం పక్కన సీ కానీ ఇది కానీ ఏం లేదు కాబట్టి లాజిస్టిక్లీ చాలా ఆలోచిస్తారు. బట్ మనం benefits.
Thank you very much sir. Commissioner గారిని.
Sir ready sir.
ఏం మాట్లాడుతున్నావు?
Okay
Right sir.
Sir ready sir. Sir camera.
Sir చూడండి. Right sir, okay.